Bimbisara movie director Vassishta దర్శకత్వంలో మెగాస్టార్ చిరంజీవి గారు నటిస్తున్న విశ్వంబరపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో వేగంగా జరుగుతోంది. ఇప్పటికే పలువురు స్టార్ కాస్టింగ్ను చిత్రం కోసం తీసుకున్నారు. అయితే తాజాగా ఈ చిత్రం గురించి మరో అదిరిపోయే అప్డేట్ వచ్చింది. ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తున్న త్రిష ఇందులో ద్విపాత్రాభినయం చేస్తుందని టాక్ నడుస్తోంది. అయితే దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. ప్రస్తుతానికి త్రిష షూటింగ్ సెట్స్లో అయితే జాయిన్ అయింది. త్రిష డబుల్ రోల్ చేస్తుందన్న వార్తలు రావడంతో మెగాస్టార్ కూడా డ్యూయల్ రోల్ చేయాల్సిందంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. చిరు డ్యూయల్ రోల్ చేస్తే ఆ కిక్కే వేరు, ఇలా ఏమైనా ప్లాన్ చేయందంటూ వశిష్ఠకు సలహాలు ఇస్తున్నారు. మరి వశిష్ఠ ఏం ప్లాన్ చేశాడో చూడాలి మరి. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీకి మ్యూజిక్ అందించడంపై M.M.Keeravani గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, మెగాస్టార్ చిరంజీవి గారి మూవీకి మరోసారి మ్యూజిక్ అందిస్తుండడం బాగుంది. ఈ విశ్వంభర మూవీ అత్యంత అద్భుతంగా తెలుగు ఇండస్ట్రీలో తెరకెక్కుతోంది. ఈ సినిమాని పాన్ ఇండియా అదిరిపోయేలా మ్యూజిక్ ఇస్తా అంటున్నట M.M.Keeravani గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే ఈ సోషల్ ఫ్యాంటసీ థ్రిల్లర్లో హీరోయిన్లు సురభి, రమ్య పసుపులేటి, ఏషా చావ్లా కీలక పాత్రలు పోషిస్తున్నారు. అలానే ఈ చిత్రంలో విలన్గా రావు రమేష్ నటిస్తున్నారని తెలుస్తోంది. ఈవీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తున్న ఈ చిత్రానికి M.M.Keeravani మ్యూజిక్ ఇస్తున్న విషయం తెలిసిందే. వచ్చేడాది సంక్రాంతికి ఈ సినిమా థియేటర్లకి గ్రాండ్గా రిలీజ్ కానుంది.